పెద్ద వయసు వారికి ముసలివారికి నడు వంగిపోవటం అనేది సహజంగా మనం చూస్తుంటాం వాళ్ళు ఏం తప్పులు చేయటం వల్ల ఏమి లోపాల వల్ల వాళ్ళకి వంగిపోతుందంటే ముసలవారు విటమిన్ డి కరెక్ట్గా ఉందా లేదా అసలు చెక్ చేసుకోరు కాల్షియం బాగా ఉందా లేదా చెక్ చేసుకోరు అందుకని కంపల్సరీ పెద్ద వయసు వారు నడు వంగకూడదంటే ముందు విటమిన్ డి చెక్ చేయండి విటమిన్ డి లోపం ఉంటే కాల్షియం ఒంటికి పట్టదు అసలు మీరు తాగిన పాలల్లో ఒంటికి చేరదు అందుకని ఫస్ట్ విటమిన్ డి లోపం లేకుండా చూసుకోవాలి విటమిన్ డి మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి కాల్షియం బాగా ఉండేటట్టు లోపముంటే ఎక్కువ తినాలి నువ్వులుండ తప్పనిసరిగా ముసలవారు తినాలి ఈ రెండు ఆహార విషయాల్లో విటమిన్ డి కాల్షియం అందేటట్టు చూసుకుంటూ నెక్స్ట్ నడు ముసలితనంలో ఒంగిపోకూడదంటే ముందు నుంచి రోజుకు పది నిమిషాల సేపు మూడు ఆసనాలు తప్పనిసరిగా చేయండి భుజంగా ఆసన్ వష్ట్రాసన్ ధనురాసన్ వార్లా పొడుకుని చేసే ఈ మూడు ఇట్లాంటివి గనక రోజు చేయగలిగితే నడువుని వెనక్కు వంచినట్టు చేస్తే నడువు ముందు కొంగకుండా ఈ మూడు ఆసనాలు మీకు చక్కగా సపోర్ట్ చేస్తాయి పది నిమిషాలు రోజు కేటాయించి ఇలాంటి శ్రద్ధలు తీసుకుంటే ఎంత వయసు పైబడినా నడు వంగదో నడువు నొప్పులు రాకుండా వారికి రక్షణగా ఈ రెండు సహకరిస్తాయి